వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం హత్తుకున్న స్వప్నాలు. శీర్షిక చంద్రశాల. ఒక నిశార్ధ భాగంలో నక్షత్ర నివాహ గగనం ఓరగా భూమ్మీదకు వంగి ఏదో రహస్యం చెప్తున్న వేళ నా కలల వాకిట్లో హత్తుకున్న స్వప్నమేదో కమ్మని కబుర్లు చెప్తుంటే, రెండవ జాములో కలలు కన్న నా నేత్రాలు గుండెల్లో రాసుకునే స్వర్ణఝాషాలు. మంచుబొట్లు రాలిపడే మధ్యరాత్రిలో మనసును హత్తుకున్న స్వప్నం అంతర్గత సంగీతం, అనుపమ సుందర గీతం. కలత నిద్రలో నిర్మించుకున్న ఆశాచంద్రశాలలో కాలం కరిగి వెన్నెలయ్యింది. నిశాంత నిహారకణం వీణా నిక్వాణమయ్యింది. ఆశల వెచ్చని పాన్పు మీద స్వప్నాల పుష్పాలు చల్లుకొని కౌముదీ శీతల కిరణాల సాక్షిగా మనసుకు హత్తుకొనే స్వప్నాలనెన్నో స్వాగతిస్తున్నాను. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.